హలో ఎవ్రీవన్, ఏంటమ్మా ఇప్పటి వరకు ఇంట్లో ఇదే పని చేసి బోర్ కొట్టి రిలాక్స్ అవుదామని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ ఓపెన్ చేస్తే నువ్వు మళ్ళీ ఇదే పనితో మా ముందుకు వచ్చా, మాకు ఎలా ఉంటుంది చెప్పు అని మాత్రం అనకండే. మరి నేను పని చేసినట్టు మీకు తెలియాలంటే వీడియో తీయాలి కదా. సర్లే ఇవన్నీ పక్కన పెట్టండి, నేను ఊరు నుంచి తెచ్చిన సామాన్లు ఏంటున్నాయో చూసేద్దాం. ఫస్ట్ అయితే ములక్కాళ్ళు ఓపెన్ చేసుకుందాము. ఇవి ఇక్కడ దొరకవా అంటే ఇంత గుజురుండేవి, ఇంత లావుకాయలు అయితే ఇక్కడ దొరకడం కష్టం అనమాట. ఈ టేస్ట్ మారిపోద్ది. స్వయంగా ఇవి చెట్లకు కాసిన కాయలు అనమాట. ఫోర్ డేస్ జర్నీలో కూడా పాడైపోకుండా కూరకైతే పర్ఫెక్ట్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పుల్ల మామిడికాయలు, పప్పు మామిడికాయ, మ్యాంగో పులిహోర కాకుండా ఇవి ఇంకా ఉండిపోతే చెక్కు తీసి ముక్కలు కోసి ఎండలో ఎండబెట్టుకుంటే పప్పుచారులో కూడా పనికొస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి గోంగూర పేస్ట్. గోంగూర పేస్ట్ వచ్చేసి మనకు ఆనియన్ కట్టర్ ఉంటది కదా, ఆనియన్ కట్టర్ లోపల ఉండే బ్లేడ్స్ తీసేసి అయితే గోంగూర పేస్ట్ ఫిల్అప్ చేసి తెచ్చుకున్నాను. ఎందుకంటే మనకు అన్నిటికీ డబ్బాలు కావాలంటే వెయిట్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి. గోంగూర పేస్టే కాకుండా గోంగూర పొడి కూడా చేశాను అనమాట. ఈ పేస్ట్ పొడి రెండు వీడియోస్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ తెచ్చిన గోంగూర పేస్ట్ అయితే ఇంకొకసారి వేడి చేసుకుని ఫ్రిడ్జ్ లో అయితే స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇప్పుడు తెచ్చినవన్నీ కూడా చలికి ఎండకి వానకి తట్టుకొని మరీ వచ్చాయి. ఎందుకంటే నార్మల్ గా మనం ఇంట్లో ఉండేటప్పుడు ఫ్రిడ్జ్ లో ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసి బయట పెడితే ఎలా కమిలిపోయినట్టు అయిపోతాయి కదా, అలాంటిది ట్రైన్లో ఏసీకి బాగానే ఉండేవి, కానీ బయట కూడా కొంచెం తిరగాలి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇవి బాగానే ఉన్నాయి, పోకుండా అన్ని మంచిగా ఉన్నాయన్నమాట. మెల్లగా ఈ వన్ వీక్ అయితే మాకు ఏం ఇబ్బంది లేదు.
ఇంకా ఊరు నుండి ఏమేమి తెచ్చుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe.